Hi friends, welcome back to our channel. తీరం చేరిన నావ కథలోని నెక్స్ట్ ఎపిసోడ్ని ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. వాణి తల వంచుకొని మరో కుర్చీలో కూర్చుంది. వాణి అలా ఒకసారి బయటికి రా అంటూ కార్ దగ్గరకు వెళ్ళాడు. వాణి బిడియపడుతూనే వెంట వెళ్ళింది. రాజారావు కారులో కూర్చుని జేబులో నుంచి పర్స్ తీసి 1000 రూపాయలు వాణి చేతిలో పెట్టాడు. పెళ్లి ఖర్చులకి మీ దగ్గర డబ్బుండదేమో తీసుకో అన్నాడు. వాణికి మనస్సు కలుక్కుమంది. అలా చెప్పకపోతే సౌమ్యంగా ఏదన్నా అవసరం ఉంటుందేమో ఉంచు అనకూడదా అనిపించింది. ఆ డబ్బు అక్కర్లేదని చెప్పాలనుకుంది. కానీ ఇంట్లో దమ్మిడి లేదు. తిరస్కరించి ఇబ్బంది పడటం కంటే పుచ్చుకోవడంలో చిన్నతనం లేదని అనిపించింది. తీసుకో అన్నాడు మరోసారి. వాణి ఇంకేం ఆలోచించకుండా చేయి చాపి తీసుకుంది. ఒక్క మాట వాణి గాబరాగా అంది. మీరు మా తమ్ముడికి ఏదన్నా ఉద్యోగం ఇప్పించే మాట మర్చిపోకండి. నేను లేకపోతే ఈ ఇల్లు గడవదు అంది వాణి ప్రాధేయపడుతున్నట్టు. అతని వంక దీనంగా చూసింది. చెప్పావుగా, చూస్తాను, ప్రయత్నిస్తాను. ఇంకా ఏదో చెప్తావనుకున్నాను, ఇంతేనా అన్నాడు అదోలా నవ్వి. వాణికి ఆ నవ్వు ఏదోలా అనిపించి తలదించుకుంది. అతను వాణి వంక ఒకసారి చూసి కారు తలుపు మీద ఆనించి ఉన్న వాణి చేయి మీద చేత్తో నొక్కి, గుడ్ బై my darling, త్వరలో నిన్ను నా దాన్ని చేసుకుంటా, గుడ్ బై అంటూ చేయి వదిలి కార్ స్టార్ట్ చేశాడు. ఆ హఠాత్ సంఘటనకి వాణి చకితురాలైంది. మొహం ఎర్రబడింది. చటుక్కున చేయి లాక్కుంది. వాణి కళ్ళెత్తి చూసేసరికి కారు కదిలిపోయింది. అతని స్పర్శకు కలగవలసిన పులకింత కలగలేదు. డార్లింగ్ అన్న పిలుపులో మార్దవం, ప్రేమ కనపడలేదు ఆమెకు. అంతా తన ఊహేనా? మొత్తం మీద వాణికి ఎందుకో ఏదో అసంతృప్తిగా ఉంది. వాణి పెళ్లికి నెల 15 రోజుల తర్వాత ముహూర్తం నిశ్చయించి రాశాడు రాజారావు. ఆ తర్వాత 15 రోజులకు వాణికి రాజారావు నుంచి ఒక ఉత్తరం వచ్చింది. అందులో సారాంశం, హఠాత్తుగా అతని తల్లికి పక్షవాతం వచ్చింది. అతను అర్జెంటు పని మీద ఊరు వెళ్తున్నాడు 10 రోజులు. ఇంట్లో పనివాళ్లు తప్ప ఎవరూ లేరు. రోగిష్టి తల్లిని ఇల్లు వాకిలిని పనివాళ్ల మీద వదలడం ఇష్టం లేదు. వెంటనే నీవు వచ్చి 10 రోజులు అమ్మ దగ్గర తోడుగా ఉండాలి అంటూ రాశాడు. వాణి పెళ్లి కాకుండా ఎలా వెళ్తాను బాబు అంటూ గునిగింది. కానీ అతను అభిప్రాయం అడగకుండా ఖచ్చితంగా నిర్ణయించి రావాలి అని రాశాక వెళ్లకుండా ఎలా? సత్యవతమ్మకి పెళ్లి కాకుండా అలా పంపడం ఇష్టం లేదు. కానీ ఏం చేయగలదు? భర్త పోయిన దగ్గర నుంచి మాటా మంచికి వరుసకు అన్నగారైన ఆంజనేయులు గారిని పిలుస్తూ ఉంటుంది సత్యవతమ్మ. ఆంజనేయులు గారొచ్చి అతను పంపమని రాశాక పంపకపోవడం బాగుండదని, రేపో మాపో ఆ ఇంటికే వెళ్లాల్సిన పిల్ల ఈనాడు వాళ్ళ అవసరం కోసం పిలిస్తే పంపననడం బాగుండదని పంపడం మంచిది అని నచ్చ చెప్పారు. సత్యాన్ని తోడిచ్చి పంపుదామనుకుంది తల్లి. అనవసరమైన ఖర్చెందుకని వాణి తనే ఒంటరిగా బయలుదేరింది.
చిన్న బ్యాగ్ మాత్రం పట్టుకుని బస్ ఎక్కింది వాణి. అంతకంటే తీసుకెళ్ళడానికి అసలు ఏమున్నాయి? ఇంట్లో కట్టుకోవడానికి 2 చీరలు, సంగీత పాఠాలు చెప్పడానికి బయటకు కట్టుకునేందుకు 2 చీరలతో కాలక్షేపం చేస్తుంది వాణి. బొత్తిగా 2 చీరలతో ఊరెలా వెళ్తుంది? అందులో కాబోయే అత్తవారింటికి. తమ సంగతి ఎంత తెలిసినా బొత్తిగా ఇంత దైన స్థితిలో ఉన్నట్టు ఎలా తెలియనీయడం? 4 చీరలు కొనుక్కోవే అతనిచ్చిన డబ్బుతో. మన దరిద్రం ఎప్పుడూ ఉండేది. అంత పెద్దింటికి వెడుతూ బొత్తిగా ఆ చీరలతో ఎలా పెడతావు అంది సత్యవతమ్మ. ఆ మాట నిజమే. ముందు ఖర్చుందన్న సంగతి తెలిసినా ఇది తప్పనిసరి ఖర్చు. అంచేత వాణి అప్పటికప్పుడు బజారుకెళ్ళి 2 చీరలు, 2 రెడీమేడ్ జాకెట్లు, పరికిణి, తువ్వాలు కొనక తప్పలేదు. బ్యాగులో బట్టలు సర్దుకుని చేతిలో 50 రూపాయలు పట్టుకుని బస్ ఎక్కింది వాణి. బస్సులో ఓ మూల కూర్చుంది. ఆమెకి ప్రయాణం ఉత్సాహంగా మాత్రం లేదు. కొత్త ఊరు, కొత్త చోట, పెళ్లి కాకుండా అత్తవారింట్లో 10 రోజులు గడపాలంటే, అందులో రాజారావు లేకుండా అంటే ఆమెకు బిడియంగా ఇబ్బందిగా ఉంది. ఎవరన్నా బస్టాండ్కి వస్తారో లేదో, రాకపోతే అడ్రస్ ఉంది ఇల్లు తెలుసుకోలేదా ఆ మాత్రం. అనుమానాలు సందేహాలతో ఆలోచిస్తూ పరధ్యానంగా కళ్ళు మూసుకుని దిగులుగా పరధ్యానంగా కూర్చుంది వాణి. బస్సు బుర్రు బుర్రుమంటూ ఆగింది. అప్పటికి మధ్యదారిలో 2 ఊర్లలో ఆగింది. దిగినప్పుడల్లా పాకటీ హోటల్లో డ్రైవర్ కండక్టర్ టీలు తాగారు. ప్రయాణికులు దిగిన వాళ్ళు దిగారు, కొందరు ఎక్కారు. ఈసారి మరోమారు కాబోలు అనుకుంటూ కళ్ళు విప్పింది వాణి. అప్పటికే పొద్దు బాగా ఏటవాలింది. శీతాకాలమేమో 5 గంటలకే సాయంత్రం అయిపోయినట్లుంది. రోడ్డు వారా ఆగిన బస్సును చూసి ఊరేం కాదే, ఎందుకు ఆగింది చెప్పమా అనుకుంటూ చుట్టూ చూసింది వాణి. డ్రైవర్ దిగి బస్సు బోనెట్ ఎత్తి చూస్తున్నాడు. కండక్టర్ దిగాడు. ప్రయాణికులు ఏమైంది ఏమైంది అంటూ బద్ధకంగా ఒళ్ళు విరుచుకుని కిందకు దిగసాగారు. డ్రైవర్ కండక్టర్ కలిసి చావు కబురు చల్లగా చెప్పినట్టు పెయిన్ బెల్ట్ తెగిందన్న కబురు చెప్పారు. ప్రయాణికులు కలవరపడ్డారు. ప్రయాణికులందరూ కలిసి దులిపారు, ఇప్పుడేం చేస్తారు అంటూ. డ్రైవర్ కండక్టర్ నిర్విచారంగా బీడీ వెలిగించుకుని చేసేదేముంది, ఏ లారీ అన్నా వస్తే స్పేరుంటే అడగాల, లేదంటే డిపోకి కబురెట్టి మరో బండి తెప్పించాలా అన్నారు. ఎవరి చేత కబురెడతారు అన్నారు ప్యాసింజర్స్. ఏ లారీ వాడన్నా వస్తే కబురెట్టాలా, లేదంటే ఇట్నుంచి వెళ్ళే బస్సు 6 గంటలకి వస్తుంది, ఆడితో చెప్పి వెంటనే బండి పంపమనాలా అన్నారు. ప్రయాణికుల గుండెల్లో రాయి పడింది. అదన్నా ఎన్ని గంటలు అవుతుందో, లేదంటే డిపోకి కబురెళ్ళి అట్నుంచి బస్సు రావడం అంటే కనీసం మరో 3 గంటలు అంటే రాత్రి 9 10 అవుతుందన్నమాట. వాణి గుండెల్లో రాయి పడింది. ఏ రాత్రి 10 గంటలకు ఊరు చేరితే చీకట్లో ఒక్కతి ఇల్లు వెతుక్కుని వెళ్ళాలా? అంతవరకు ఇక్కడ పడిగాపులు పడాలా? ఇదేం అవస్థ వచ్చి పడింది. అసలే ఈ ప్రయాణం అంటే బెంగగా ఉన్న వాణికి ఈ గొడవతో పెద్ద ఆపద నెత్తిన పడినట్టు బెంబేలు పడిపోయింది.
అందరితో పాటు తను అనుకుని కాసేపటికి ధైర్యం తెచ్చుకుంది. చీకటి పడడం ఆరంభించింది. ఈ చీకట్లో ఇక్కడ కూర్చునే కంటే మరో అరమైలు దూరంలో పల్లెటూరుందని, అక్కడ 2-3 టీ దుకాణాలున్నాయని డ్రైవర్ చెప్పిన కబురు విని కొందరు నడిచి అక్కడికి వెళ్ళడానికి తయారయ్యారు. ఆడవాళ్లు కొందరు బయలుదేరడం చూసి వాణి తన బ్యాగు పుచ్చుకొని వాళ్లతో నడవడం ఆరంభించింది. మాటల్లో తను వెళ్ళవలసిన ఊరు అక్కడికి 5 మైళ్ళు మాత్రం ఉందని తెలుసుకుంది. పోనీ 5 మైళ్లే కనుక ఏదన్నా బండి దొరికితే వెళ్ళిపోవచ్చు అనుకుంది. కబుర్లు చెప్పుకుంటూ 10 నిమిషాల్లో ఆ పల్లె చేరారు అందరూ. రోడ్డు మీదకి 2 పాకటి దుకాణాలు, ఒక సోడా కిళ్ళీ షాపు వగైరాలున్నాయి. అంతా కలిసి హోటల్ మీద పడి తలా కప్పు టీ తాగారు. వాణి ఏదన్నా బండి కనిపిస్తుందేమోనని ఇటూ అటూ చూసింది. కనుచూపు మేర ఎక్కడా బండి లాంటిది ఏమీ లేదు. ఇదిగో అబ్బాయి, ఇక్కడేం బండి దొరకదా? హోటల్ వాడిని అడిగింది. ఆ కుర్రాడు అదోలా చూసి తలాడించాడు. ఇక్కడేం దొరుకుతాయి, రెండెడ్ల బళ్ళు సొంతానికి ఉంటాయి అన్నాడు. పోనీ అవన్నా ఎక్కడుంటాయి, ఎవరినైనా అడిగితే దింపరా అని ఆశ వాణికి. అయి ఊర్లో ఉంటాయి, అదిగో అక్కడ లైట్ ఎలుగు లేదు, అలా ఎల్లండి అని ఓ సందు చూపాడు. దూరంగా ఓ పెట్రోమాక్స్ లైట్ వెలుగు కనపడుతుంది. అక్కడ రామాలయం కాడ హరికథ చెప్తుంటారు, అక్కడికెళ్ళి ఎవరినన్నా అడిగితే దొరకొచ్చు అన్నాడు ఆ కుర్రాడు. వాణి ఒక్క క్షణం ఆలోచించి వెళ్ళడానికే నిశ్చయించింది. ఒక పర్లాంగు నడిచేసరికి లైట్ వెలుగు, చుట్టూ మనుషుల గోల, హరికథ మాటలు వినపడ్డాయి. మరో 4 అడుగులు నడిచి రామాలయం దగ్గరకు చేరింది వాణి. చిన్న రామాలయం మండపంలో పెట్రోమాక్స్ లైట్ వేలాడదీశారు. హరికథ చెప్తున్నాడు హరిదాసు. పిల్ల పెద్ద మగ ఆడ ఇంచుమించు ఊర్లో అంతా అక్కడే చేరినట్టున్నారు. వాణి చుట్టూ చూసింది. అంతా హరికథలో మునిగి ఉన్నారు. ఎవరిని ఏం అడగడమో తెలియలేదు. అంతలో కాస్త దూరంగా విప్పేసి వాల్చి ఉన్న రెండెడ్ల బండి కనిపించింది వాణికి. ప్రాణం లేచి వచ్చినట్లయి చకచకా అటు నడిచింది.
బండి మీద బండివాడు కాబోలు శాల్వా కప్పుకొని మఫ్లర్ పట్టుకుని ముడుచుకొని కూర్చొని హరికథ వింటున్నాడు. ఏయ్, ఈ బండి నీదేనా అంది వాణి. వెనుక నుంచి వచ్చిన వాణిని అతను చూడలేదు. ఉలిక్కిపడి వెనక్కి తిరిగాడు ఆశ్చర్యంగా. వాణిని వింతగా చూస్తూ తలాడించాడు. కొంచెం ఈ బండి కడతావా పక్క ఊరికి? 5 మైళ్ళే అట, డబ్బులిస్తాలే. తోవలో బస్సు పాడైపోయింది, ఎప్పటికి బాగవుతుందో తెలీదు. నే వెళ్ళేసరికి చాలా ఆలస్యం అయిపోయేటట్టుంది. కాస్త బండి కట్టి దింపి పెడతావా వాణి ఆరాటంగా తన గోడు వినిపించింది. అర్థిస్తున్నట్టుగా చూసింది. అతను వాణిని ఎగాదిగా చూసి ఎక్కడికి వెళ్ళాలక్కడా అన్నాడు. అడ్రస్ ఉందిలే నా దగ్గర.
రాజారావు గారింటికంటే ఎవరన్నా చెప్తారట, ఏ కడతావా? ఆశగా అడిగింది. అతను మరింత ఆశ్చర్యంగా చూస్తూ ఒక్కరైనా అన్నాడు. ఒక్కత్తినే. అతను వాణిని మరోసారి చూసి ఏదో ఆలోచించి తలాడించి లేచాడు. ఎద్దుల్ని తెస్తాను, ఇక్కడే ఉండండి అంటూ వెళ్ళాడు. కూర్చున్నప్పుడు శాలువా కప్పుకుని చీకట్లో ఉండడం చేత వాణి అతన్ని సరిగ్గా గుర్తించలేకపోయింది. కానీ అతను లైటు వెలుగులోంచి వెళ్తుంటే చూసి ఆశ్చర్యపడింది. అతను కట్టుకున్న పంచే చెప్పులు చూసి ఆశ్చర్యపడింది. బండివాడా అనుకుంది. తనేమో ముందు వెనక ఆలోచించకుండా మన్నించకుండా మాట్లాడింది. అతని మాట అతని తీరు చూస్తే బండివాడిలా లేడే, ఏమనుకుంటాడో నొచ్చుకుంది వాణి. రండమ్మాయి గోరు, ఎక్కండి బండి అన్నాడు బండివాడు. వాణి ఉలిక్కిపడి ఆలోచనల్లోంచి వాస్తవంలోకి వచ్చింది. బండిలో గడ్డి మీద జంబుకానా పరిచి చేత్తో సరిచేస్తూ ఎక్కండి అమ్మాయి గారు అన్నాడు. వాణి బండి ఎక్కగానే చక్రం మీద నుంచి చెంగున తొట్లోకి ఎగిరి కూర్చున్నాడు అతను. అతన్ని మరోసారి దగ్గర నుంచి చూసిన వాణికి అతను మామూలు బండివాడు కాదన్నది స్పష్టపడింది. మీరు రాజారావు గారి బంధువులేటండి? ఎప్పుడూ ఇదివరకు రాలేదేమిటి ఇక్కడికి? ఏ ఊరు నుంచి వస్తున్నారండి? బండి నడుపుతూ ఆరాలు మొదలుపెట్టాడు. వాణి ఊరు పేరు చెప్పగానే ఆశ్చర్యంగా వెనక్కి తిరిగి, మీరేనేమిటి రాజారావు గారి పెళ్లి కూతురు గారు అన్నాడు. వాణి ఆశ్చర్యపోయింది. రాజారావు గారు నీకు తెలుసేమిటి? తెలియకపోవడం ఏమిటండి? ఆరి పొలాలన్నీ నేనే కౌలుకు పుచ్చుకున్నానండి. ఆరిని తెలియకపోవడం ఏమిటి? ఈ చుట్టుపక్కల వారి పేరు తెలియని వారు లేరండి. అప్పుడే పెళ్లి కబురు కూడా తెలిసిపోయిందన్నమాట అనుకుంది వాణి. అయితే అమ్మాయి గోరు, ఇదేటండి ఇలా పెళ్లి కాకుండానే అత్తారింటికి బయలుదేరారేమిటి? ఏమిటి అనవసర ప్రశ్నలు అని అనుకోకుండా ఉండలేకపోయింది వాణి. వారి అమ్మగారికి ఒంట్లో బాగోలేదు కదా అందుకు. అది సరే కానీ నీ పేరేమిటి అడగనే లేదు. అసలు ఈ బండి నీదేనా? చూస్తే నీవు బండివాడిలాగా లేవే. ఇందాకటి నుంచి అడగాలనుకుంటున్న ప్రశ్నలు ఇంకా అడగకుండా ఉండలేకపోయింది వాణి. నా పేరు కిషోర్ అండి. అబ్బో, మంచి పేరే పెట్టుకున్నావే వాణి నవ్వుతూ అంది. నేను మామూలు బండివాడిని అనుకుంటున్నారేమిటి? ఏదో అడిగారు కదా, ఆడపిల్ల కదా, రాత్రి పాపం సర్లే అన్నానండి. నేనేం అల్లాటప్పని అనుకుంటున్నారేమిటి? నేనేం చదువురాని మామూలు బండివాడిని కానండమ్మాయి గోరు గర్వంగా అన్నాడు. మాకు పొలాలు పాడి గట్రా ఉందండి. అలాగా, ఏం చదివావు? మెట్రిక్ చదివానండి. అంతేనేమిటండి, పుస్తకాలన్నీ చదివేస్తానండి. మరి మీ ఊర్లో పుస్తకాలు దొరుకుతాయేమిటి? దొరక్కపోతే నా పట్నం వెళ్ళి తెచ్చుకోలేనట్టండి. లేదంటే ఏ బస్సులో వాళ్ళని తెమ్మన్నా తెస్తారండి. కొన్ని పోస్టులో తెప్పిస్తానండి. పుస్తకాలకే 50 రూపాయలు అవుతుంది. అయితే మీరు నాకంటే నయమే, పల్లెటూరులో ఉన్న పుస్తకాలు చదువుతున్నారు.
అదేమిటండోయ్ హఠాత్తుగా మీరు అనేస్తున్నారు, ఇందాకటి నుంచి లేనిది. వాణి జవాబు చెప్పడానికి కాస్త తడబడి, మీరేదో మామూలు వాళ్ళు అనుకుని అనేశాను. అసలు ముందు మిమ్మల్ని చూసినప్పుడే అనిపించింది. ఏమనిపించింది? కొంటెగా అడిగాడు కిషోర్. ఏమనిపించింది? అట్టే రంగు లేకపోయినా ఎత్తుగా, దృఢంగా, ఆశ్చర్యంగా, నీట్గా చెంపలు పెంచి, ఈ కాలంలో పూర్తిగా కాకపోయినా జుత్తు కాస్త పొడవుగానే ఉంది. చేతులు దృఢంగా ఉన్న మొరటిగా మట్టిలో పనిచేసే చేతుల్లో అసహ్యంగా లేవు. తళుక్కుమనే పలు వరుస, కట్టుకున్న బట్టలు, చెప్పులు ఖరీదైనవి. ఇవన్నీ చూడగానే ఎవరైనా మామూలు పల్లెటూరు రైతు అనుకోరు. అదే వాణి అంది. ఇంకా నయం, పెద్ద ఆఫీసర్ అనుకున్నారు కాదు అన్నాడు నవ్వి. ఎడ్లని హుషారెక్కిస్తూ పరిగెత్తిస్తున్నాడు కిషోర్. బండినున్న దీపం వెలుగు తప్ప చుట్టూ గాఢాంధకారం అలుముకుంది. మీరు మంచి పాట పాడండి అమ్మాయి గారు, బాగా పాడతారంట కదా ఉన్నట్టుండి అడిగాడు కిషోర్. నీకెవరు చెప్పారు? ఆశ్చర్యంగా అడిగింది వాణి. బాబుగారింటికాడ చెప్పుకుంటే విన్నాను, మీరు సంగీత పాఠాలు చెప్తారంట కదా. మంచి పాట పాడండి అమ్మాయి గారు, పాటంటే నాకెంత ఇష్టమో. ఇప్పుడా ఇలా ఈ బండి కుదుపులో ఏం పాడతాను? మరోసారి ఎప్పుడన్నా పాడతాలే అంది వాణి. పాడండి ప్లీజ్, ఇల్లు చేరే లోపల 2 పాటలన్నా పాడాలి. వాణి ఒక్క క్షణం ఆలోచించి, ఆలయమున వినపడు నదిగో దేవాలయమున వినపడు నదిగో తనకెంతో ఇష్టమైన పాట అందుకుంది. వాణి పాట అందుకోగానే కిషోర్ బండి జోరు తగ్గించి నెమ్మదిగా నడపసాగాడు. చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉన్న వాతావరణం మధ్య వాణి స్వేచ్ఛగా గొంతెత్తి పాడసాగింది. ఎద్దుల మెడలో గంటలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లాగా వినిపిస్తుంటే పాట వింటున్న కిషోర్ దేవాలయంలో గంటలు మోగుతున్న అనుభూతిని చవిచూస్తున్నట్టు తనని తను మరిచి తనకు తెలియకుండానే బండి ఆపేశాడు. పాట పూర్తయ్యే వరకు వాణి బండి ఆగినట్టే గమనించలేదు. అదేమిటి బండి ఆపారు? పాట పూర్తి చేస్తూ అడిగింది. కిషోర్ ఇంకా తన్మయత్వం నుంచి తేరుకోలేదు. అదేమిటి అలా చూస్తున్నారు? బండి పోనివ్వండి అంది వాణి నవ్వుతూ. అబ్బా, ఏం గొంతు మీది! ఇలాంటి పాట నేనెక్కడా వినలేదు. మీ గొంతులో దివ్యనాదం ఉందండి. ఎంత భాగ్యం చేసుకున్నాను ఈరోజు మీ పాట వినడానికి. జన్మ తరించినట్లుందండి. సంతోష పారవస్యంతో అలా చెప్పుకుపోతున్న కిషోర్ ఉద్రేకాన్ని ఆపుతూ వాణి గలగలా నవ్వింది. పొగడ్త ఆపి బండి బయలుదేరించండి మహాశయ, ఇలా అయితే ఇల్లు చేరినట్లే అంది. కిషోర్ తేరుకొని వాణిని ఆరాధనాపూర్వకంగా చూస్తూ, మీ పాట మరోసారి వినే భాగ్యం నాకు కలిగిస్తానని మాటిస్తే బండి కదుపుతాను. మరోసారి ఎప్పుడన్నా ఓ 2 గంటలు నాకు కావాల్సిన పాటలన్నీ పాడించుకుంటాను. ఓ దానికేం, రాజారావు గారిల్లు మీకు తెలిసిందే కదా, ఎప్పుడన్నా రండి అంది వాణి. కిషోర్ బండి బయలుదేరదీసి జోరుగా నడపసాగాడు. మరో పక్క పావుగంటలో ఊర్లోకి ప్రవేశించింది బండి. ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక కొత్త ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.